Nellore జిల్లా మొత్తం మీద సకల దేవత సముదాయంతో ఎక్కడా లేని విధంగా అత్యద్భుతంగా అంగరంగ వైభవంగా నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే విధంగా ఈ దగదర్తిలో ఎప్పుడూ కూడా స్వామి వారికి అభిషేకాలు, పూజలు, పునస్కారాలు, అదేవిధంగా దేదీప్యమానంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతినిత్యం అనునిత్యం ఇక్కడికి ఎంతమంది వచ్చినప్పటికీ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి కూడా అన్నదానం కూడా చేస్తూ ఉన్నారు. అయితే కిషోర్ స్వామి జర్నీ ఇక్కడ వరకు రావడానికి, ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయని చెప్పారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం.
మహా విశేషమైన దేవస్థానం ఎక్కడ నిర్మాణం చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన మనకు భగవంతుడు ఇచ్చినప్పుడు అనేక ప్రాంతాలను మనం చూసినప్పుడు మనకు ఒక అద్భుతమైన ఒక స్థలాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. ఆయన ఏర్పాటు చేసిన స్థలం దీన్ని గురుమిట్ట అని అంటారు. అంటే ఇది మా చిన్నతనంలో ఇక్కడ గురుమిట్ట అనేది ఒక చాలా విశేషంగా ఉండేది. అక్కడ అక్కడ అనేకమైన శివలింగాలు, నాగదేవతలు, విష్ణుమూర్తులు అందరూ ఉండేవాళ్ళు. ఇది గురువులు తపస్సు చేశారు ఈ ప్రాంతంలో అనేది నానుడి. అటువంటిది ఇప్పుడు పూర్తిగా శిథిలమైపోయింది. అప్పుడు ఇక్కడ మన యొక్క జ్యోతి పట్టుకొని మేము రాత్రిపూట వస్తే ఆ జ్యోతి మహాశివరాత్రి నాడు ఇక్కడ ఆగటం జరిగింది. ఆగిన తర్వాత ఇది ఒక మహా పుణ్యస్థలంగా ఏర్పాటు చేయడానికి భగవంతుడి ఆజ్ఞ అయిందని మేము దానిని ఒక పునాదిగా తీసుకొని పరిపూర్ణంగా దీన్ని ఏర్పాటు చేయడానికి మొట్టమొదటిగా హనుమత్ జయంతి రోజు భగవంతుడి సోమవారం దశమి హనుమత్ జయంతి రోజు మొట్టమొదటిగా దీన్ని పునాది చేయటం జరిగింది. ఇది అనుకోకుండా ఇది మా యొక్క ప్రాచీనుల యొక్క పూర్వీకుల యొక్క స్థలం కాబట్టి మా యొక్క అదృష్టం. ఎందుకంటే ఒకరిని పోయి అడుక్కోకుండా ఇది భగవంతుడు మా యొక్క ఆస్తులన్నింటినీ పోగొట్టుకుని ఇది ఒక్కదాన్ని మాకు ఆపి దీన్ని భగవంతుడు ఈ యొక్క నిర్మాణం కోసమే ఈ రకంగా ఉంచాడా అన్న విధంగా ఆ రోజు నుంచి ప్రారంభమైన యొక్క పుణ్యస్థలము భగవంతుడి యొక్క ఆజ్ఞ ప్రకారము దినదినాభివృద్ధిగా చేసుకుంటూ అంతా కూడా ఈ యొక్క స్థలానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి చుట్టూరు ఒక బేస్ని ఏర్పాటు చేశాం. వేసిన తర్వాత దీన్ని ఎలా నిర్మించాలి, ఇది చాలా పెద్ద విశేషం అని అనుకున్న సమయంలో అయ్యప్ప స్వామి నాకు పరిపూర్ణమైన అనుజ్ఞ కలిగించి అయ్యప్ప స్వామి దేవస్థానం యొక్క దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇరవై ఒక్క రోజుల్లో ఈ యొక్క దేవస్థానాన్ని అంతా కూడా పునాదుల కాడి నుంచి పరిపూర్ణం చేయడం జరిగింది. మహాగణపతి ఆలయాన్ని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని, మాలికాపురతమ్మ ఆలయాన్ని, దానితో పాటు నవగ్రహ దేవతల యొక్క ఆలయాలను, చండీశ్వరుడు ఆలయాన్ని, సాక్షాత్తు అమ్మవారిని, సాక్షాత్ పరమేశ్వరుడైన రామలింగేశ్వర స్వామిని, దుర్గాభవాని దేవిని పరిపూర్ణంగా మొట్టమొదటిగా నిర్మాణాన్ని పూర్తి చేశాం. ఈ యొక్క పేర్లు కూడా ఏం పెట్టాలనేది మేము అనుకున్న పేర్లు కాదు, భగవంతుడు నాకు చెప్పిన పేర్లనే నేను పెట్టడం జరిగింది. రామలింగేశ్వర స్వామి పేరు నిర్ధారణ అయినా రాముల రామాలయం కట్టిన తర్వాత ఆయన ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము అమ్మవారికి ఏం పేరు పెట్టాలనుకున్నప్పుడు అమ్మవారు ఆ యొక్క విధి విధానంతో పూర్తిగా నాకు ఈ పేరు పెట్టి ఇక్కడ ఏర్పాటు చేస్తే నేను లోకరక్షిణి జగజ్జని జగన్మాత ఆదిపరాశక్తి ఈ యొక్క ప్రపంచానికి అంతా కూడా శాంతిని కల్పిస్తానని తెలియజేయటం వల్ల దీనికి దుర్గాభవాని రామలింగేశ్వర స్వామి యొక్క నామకరణం చేయడం జరిగింది. అయిన వెంటనే అనేక మంది దేవతలు, నేను ఆరాధిస్తున్న దేవతలు చిన్నతనం నుంచి వారందరూ కూడా నాకు ఒక ప్రముఖ స్థానాలు కల్పించమని అనిన తర్వాత సాక్షాత్ క్షేత్రపాలకుడుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏర్పాటు చేయటం, ఆయనతో పాటు లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీ నరసింహస్వామి, కృష్ణుడు, ఆంజనేయ స్వామి, అనేక మంది దేవతలతో పాటు వీరభద్రుడు, కాలభైరవుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో పాటు ద అయ్యప్ప స్వామి, దత్తాత్రేయుడు, పంచభూత లింగాలు, పంచారామలింగాలు అనే ఎన్నో లక్ష్మీ కుబేర నాగలింగేశ్వర స్వామి. అసలు సాక్షాత్ ఈ యొక్క క్షేత్రానికి మూలకారకులు ఇద్దరు వ్యక్తులు. వారు అగస్త్య మహాముని, ఆదిశంకరాచార్యుల వారు. వారిద్దరు దీన్ని ఎప్పుడు కూడా నిత్యం పర్య పర్యవేక్షిస్తూ ఉంటారు. ఆదిశంకరాచార్యులు అనుజ్ఞిస్తుంటారు, అగస్త్య మహాముని మాకు శక్తి ఇస్తూ ఉంటారు. దాంతో ప్రకారం వారిద్దరి యొక్క మునులు, మునీశ్వరులు, మిగతా గురు పరంపర అంతా కూడా మాకు నిత్యము సహకరిస్తుంది. కాబట్టి ఆ గురు పరంపరతోనే ఈ యొక్క దేవస్థానాన్ని పూర్తి చేసుకుంటూ నిత్యము కూడా అనేకమైన కార్యక్రమాలు ఈ రకంగా ఏర్పాటు చేసిన తర్వాత దీంట్లో శివాలయాన్ని ఏమి పెట్టాలి అనేది సమస్య వచ్చింది. అంటే ఫలానిది ఏర్పాటు చేయాలనే దాంతో కాకుండా మేము నిర్మాణం చేసుకుంటూ వచ్చిన తర్వాత అప్పుడు భగవంతుడి యొక్క పిలుపు ప్రకారం మేము కాశీపట్నానికి వెళ్ళటం, అక్కడి నుంచి మాకు నర్మదా నదిలో ప్రత్యక్షంగా ఆ యొక్క శివలింగం మాకు ఆ యొక్క నర్మదా బాణలింగం ఓంకారేశ్వరంలో మాకు దర్శనం ఇవ్వటం, దాన్ని తీసుకొని మేము దాన్ని బాణలింగం అంటారు. ఎందుకంటే మనకు కొన్ని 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 నదుల్లో కొన్ని కొన్ని విధి విధానాలతో సువర్ణముఖి నదిలో మనకు అమ్మవారి విగ్రహాలు దొరుకుతాయి. అట్లాగే శోభా నది నదిలో మనకు వినాయకుడి విగ్రహాలు దొరుకుతాయి. అట్లాగే అక్కడ మన నర్మదా నదిలో సాక్షాత్తు ఏ రాయినా సరే అది భగవంతుడి యొక్క స్వరూపం. అత్యంత విశేషమైన బాణలింగం. ఈ యొక్క బాణలింగాన్ని కాశీపట్టణానికి తీసుకెళ్ళి అక్కడ కాశీ గంగలో దీనికి సకల ఆయన విధి విధానాలతో చేసి అక్కడ దీన్ని ఏ రకంగా తీసుకురావాలనుకున్న పరిస్థితుల్లో అక్కడ ఉన్న చింతామణ గణపతి నాకు బాగా సహాయం చేశాడు. చింతామణ గణపతి ద్వారా అది వాళ్ళు ట్రైన్లో పెట్టుకోవడానికి కూడా వీలు కాకపోతే నా యొక్క నా పై పంచిని ఆ యొక్క శివలింగం మీద వేసి అనేక రకాలుగా ఎంతమంది ఇచ్చినా సరే అది ఎవరికి ఇబ్బంది కానివ్వకుండా సాక్షాత్ భగవంతుడు ఆ దాంట్లో ఉన్నాడేమో ఎవరికి అర్థం కానివ్వకుండా ఆ యొక్క స్థానానికి ఈ యొక్క స్థానానికి చేర్చాడు. దీన్ని మరలా తిరిగి తిరుమలకు తీసుకెళ్ళి తిరుమలలో యొక్క పానపట్టాన్ని తిరుమల సాక్షాత్ వెంకటేశ్వర స్వామి యొక్క పాదాల దగ్గర పానపట్టాన్ని ఏర్పాటు చేసి శివలింగం వచ్చేసి నర్మదా బాణలింగం అక్కడ కాశీ నుంచి వచ్చింది, కింద పీఠం వచ్చేసి తిరుమల నుంచి వచ్చింది. ఈ రెండింటిని ఏకం చేసి మహా అద్భుతంగా సోమవారం నాడే ఈ యొక్క ప్రతిష్ట గాయించడం జరిగింది శివరాత్రి యొక్క బ్రహ్మోత్సవాల సమయంలో. ఇవన్నీ కూడా ప్రారంభం చేసిన తర్వాత ఇరవై ఒక్క రోజులు ఇవన్నీ పూర్తి చేయడం జరిగింది. ఇంత విశేషం అమ్మవారిని కూడా అమ్మవారి యొక్క పేరుతో కూడా ఈ రకంగా చేసుకుంటూ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి దినదినంగా మనం అభివృద్ధి చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన తర్వాత దేవస్థానం ప్రారంభం చేసిన నుంచి రోజు కూడా, అంటే ఇంకా ప్రతిష్ఠ కానప్పటి నుంచి కూడా మనం నిత్య అన్నప్రసాదాన్ని మొట్టమొదటిగా భగవంతుడు అనుగ్రహంతో అమ్మవారు ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి కూడా మనకు ఏ సమయంలో ఎంతమంది వచ్చినా సరే అది మన యొక్క శక్తి కాదు. అమ్మవారు ఈరోజు వెయ్యి మంది రావచ్చు, రేపు ఐదు వేల మంది రావచ్చు, ఎంతమంది వచ్చినా సరే అంతమందికి అమ్మ ఏమి చేస్తుందో తెలియదు, కానీ మాకు ఏ రకంగా అందిస్తుందో అనేది కాదు. అక్కడ అనుకోకుండా ఆ యొక్క పుష్కలంగా ఎన్ని కూడా ఏర్పడి ప్రతి ఒక్కరికి కూడా సునాయాసంగా ఇది మా గృహంలో తిన్న ఒక సంతృప్తి ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ఇది దేవస్థానంలో తిన్న తృప్తి కంటే కూడా మా గృహంలో మేము తిన్నాము అంత ఆనందంగా ఆ యొక్క అన్నప్రసాదం అనేది చేయడం జరుగుతూ వచ్చింది. ఈ రకంగా జరుగుతూ వస్తున్న పరంపరలో ఇక్కడ ఒక ధ్వజస్తంభం ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచన భగవంతుడు కల్పించినప్పుడు ఆయన డెబ్బై ఐదు అడుగులు ధ్వజస్తంభాన్ని కోరాడు నన్ను. నేను నెల్లూరుకి వెళ్ళాను, విజయవాడకి వెళ్ళాను, ఏం పిచ్చా నీకు, అంత ధ్వజస్తంభం ఎక్కడ ఉండదు, ఒకవేళ ఆక్షన్కి వెళ్ళినప్పుడు దాన్ని తీసేస్తారు, అంత పర్మిషన్ రాదన్నప్పుడు భగవంతుడు నాకు అదే కావాలని పెట్టుకున్నప్పుడు దాని గురించి నేను చాలా కాలం తిరిగి అందరు కలిసిన తర్వాత నాకు ఒక అతను విజయవాడలో సహాయం చేశాడు, అది దాన్ని ఏర్పాటు చేస్తానని. దాన్ని అక్కడ ఆ యొక్క అడవుల్లో, మధ్యప్రదేశ్ అడవుల్లో ఆ యొక్క ఒక చెట్టుని భగవంతుడి ద్వారా ఎన్నుకోవడం, అక్కడ దానికి మీకు బంగారు నాగులు కూడా చూపిస్తాను మీకు. ఆ యొక్క బంగారు నాగులు ఆడుతున్నప్పుడు ఆ యొక్క చెట్టుని అక్కడ తీసుకొని వచ్చి ఏనుగుల ద్వారా లాక్కొని వచ్చి ఆ యొక్క నదిని దాటిచ్చి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకటే ఒక పెద్ద ట్రాలీలో దాన్ని విజయవాడలోనే తయారు చేయించి ఇక్కడ తయారు చేసే సమయం లేక డెబ్బై ఐదు అడుగుల ధ్వజస్తంభాన్ని సాక్షాత్తు దత్తాత్రేయుడి యొక్క స్వరూపంతో బంగారు నాగుపాములు ఆడుతుండగా నాగపంచమి రోజు దాన్ని తీసుకొని వచ్చి అత్యంత అద్భుతంగా ఒక మహాశివలింగానికి ఒక మహా ధ్వజస్తంభం అనేది ఏర్పాటు చేయడం భగవంతుడు ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత ఈ యొక్క దేవస్థానాలన్నీ వచ్చాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత ఒక మహా కలిసం ఒకటి ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది భగవంతుడి యొక్క ప్రతిష్ఠ జరిగినప్పుడే మాకు ఆలోచన భగవంతుడు కల్పించాడు. కానీ ఇంత పెద్ద ప్రతి ప్రతిష్ట పద్దెనిమిది అడుగుల కలిసం, దీనికి అనేకమైన త్రిశూలాలు, దాని పంచభూత లింగాలు, పంచ అన్ని రకాలైన జ్యోతిర్లింగాలు అన్నీ కూడా దాంట్లో నిబిడీకృతం చేసి పెట్టాల్సిన ఆజ్ఞ మాకైనప్పుడు దాన్ని తయారు చేయడానికి మా దాదాపు ఐదారు సంవత్సరాలు పైమాట పడింది. ఆ రకంగా పైబడిన తర్వాత ఇప్పుడు పద్దెనిమిది అడుగుల కలిశాన్ని పైన ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని మాకు ఇచ్చాడు. కానీ ఈ దేవస్థానం ప్రారంభం చేసినప్పటి నుంచే కూడా గోశాల ఏర్పాటు చేశాం. ఆ గోశాల దినదిన, ఎందుకంటే గోశాల ఎందుకు వేసి అంటే మేము గోశాల ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత దాన్ని మనం గొప్పగా చెప్పడం కాదు, చుట్టుపక్కల అందరి దగ్గర కూడా గోవులు పెంచుకోవడం అనేది గో సంపద అనేది పెరుగుతూ వచ్చింది. కొన్ని వందల గోవుల్ని మనం మేము కూడా వీలైనంత వరకు ఇవ్వటం కూడా ప్రయత్నం చేస్తూ ఆకు వచ్చిన పాలను కూడా ఇప్పుడు అభిషేకాలకు అందరికీ కూడా ఎవరికి కావాలన్నా సరే గృహప్రవేశాలు కానీ ఈ రకంగా ఒక మంచి గో సంపద వల్ల మనకి ఇన్ని మంచి జరుగుతాయనే ఒక ప్రచారాన్ని కూడా మేము దాన్ని అందరికీ కూడా తెలియజేయటం వల్ల గో సంపద చుట్టుపక్కల ప్రాంతాల్లో అత్యంత వైభవంగా గో సంపద పెరగడం పెరగడం అనేది జరిగింది.